దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక మాట నేను ఓ చిన్న కథ లాంటిది చెప్తాను, జాగ్రత్త వినండి. అప్పుడు నేను నా సందేశాన్ని మీకు చెప్తాను. చాలా మంచి మాటలు ఈరోజు ప్రభు చేత నేను ప్రేరేపించబడి వచ్చి ఉన్నాను. అయితే దేవుని యొక్క ఆత్మ చేత అవన్నీ ప్రిపేర్ అయి నేను సిద్ధపడి వచ్చి ఉన్నాను. ప్రియులారా, ఆ మాటలు కనుక మీరు వింటే ఖచ్చితంగా ప్రభు సన్నిధిలో మీరు స్థిరంగా ఉండగలుగుతారు. యెహోవా మనల్ని అందరినీ స్థిరపరచునుగాక. యెహోవా మన ప్రార్థనలు వినుగాక. అందరూ చెప్పట్లేదు చాలా మంది, మరి ఏమి ఉంచుకున్నారో ఎటో నాకు తెలియదు. చెప్పాలా? అందరు చెప్పాలి. ఆమేన్ అంటే అలాగూ జరుగును గాక అని అర్థం. అలాగూ జరుగును గాక. జాగ్రత్తగా వినండి దేవుని వాక్యాన్ని. నేను ఒక కథలాగా నేను చెప్తాను. ఒక వ్యక్తి అట ఎడారిలో ప్రయాణం చేస్తున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వినాలి, మీకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి అట ఎడారిలో ఒక యవ్వనస్తుడు ప్రయాణం చేస్తున్నాడట. చాలా అలసిపోయాడట. ఎంత ప్రయాణం చేసినా ఆయన అవతలికి వెళ్ళలేకపోతున్నాడట. ఎండ వేడి, అక్కడ ఇసుక కదండి, ఆ ఇసుక ప్రాంతంలో చాలా వేడి ఉంటుంది. ఏం వేడి ఉంటుంది? చాలా వేడి ఉంటుంది. కనుక ఆ యవనస్తుడట చెమటలు వచ్చేస్తున్నాయి, చెమటలు కారిపోతున్నాయి, అంత కూడా చాలా అలసిపోయాడట. నీళ్ళు ఎక్కడైనా దొరుకుతాయేమో అని చూస్తట ఎక్కడ కనబడట్లేదట. అదేంటి? ఎడారి. దేవునికి స్తోత్రం. ఏంది అది? ఏటమ్మా అది? ఎడారిలో ప్రయాణం చేస్తున్నాడటండి ఆ యొక్క యవనస్తుడంట. జాగ్రత్త వినండి. ఈరోజు కూడా మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్నామో, ఏ స్థలములో ప్రయాణం చేస్తున్నామో జాగ్రత్తగా మీరు వింటే, ఈ కథ వింటే మీకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా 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 సేపు నడుస్తున్నాడట. ఎక్కడైనా ఏదైనా కనబడుతుందేమో, ఏదైనా కనిపిస్తుందేమో అని చెప్పి చూస్తే, ఎడారిలో ఎవరు ఉంటారు చెప్పండి? ఎడారిలో ఎవరు ఉండరు? ఉంటారా? ఉంటారా? మీరు ఉంటారా ఎడారిలో? ఎడారిలో ఎవ్వరు లేదు. చివరికి నడిచి నడిచి చీకటి అయిపోయే పరిస్థితిలో వస్తుందట. ఏమండి, పొద్దుపోతుందట. ఆ యొక్క సూర్యుడు ఏమైపోతున్నాడటండి? పోతున్నాడట అండి. నిజంగా నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వింటే మీకు అర్థమైపోతుంది. కనుక ఆ చివరికి చిమ్మ చీకటి కావస్తుందట. నాలుగు ఐదు ఐదున్నర ఇలాగ కావస్తుందట. అనుకోకుండా వెళ్ళి వెళ్ళి చిట్ట చివరి దగ్గర దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక గుడిసె కంపించిందట. చిన్న గుడిసె అట. దేవుని స్తోత్రం కలుగును గాక. అమ్మయ్యా, ఇక్కడ గుడిసె కనిపించింది, ఇక్కడ ఖచ్చితంగా నీళ్లు ఉంటాయి అనుకుని వెళ్ళిపోయాడట అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అట అక్కడ ఆ రూ అక్కడ చూస్తే ఎక్కడ కూడా ఏమీ లేదట అండి. నీరు లేవు అసలు. అక్కడ పాత్రలు, ఆ తపలలు, ఏ పాత్ర కూడా అక్కడ లేదట అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ పాత్ర లేదట. ఆ దాహం తీర్చుకుందామని వస్తే దాహం దాహం అనుకుని ఆయన ఇటు అటు ఆ చుట్టూ తిరిగేస్తున్నాడట. ఏం లేదట. పక్కన ఒక బోరు కనిపించిందట. అమ్మయ్య, బోరు కనిపించిందిరా బాబు. చాలా ఎత్తుకుతున్నాడట. దాహం ఎక్కడ నాకు దాహం తీరుతుంది, దాహం తీరుతుంది, దాహం తీరుతుంది అని చెప్పి ఎతుకుతూ ఎతుకుతూ ఎతుకుతున్నప్పుడు చివర్లో ఒక బోరు కనిపించిందట. బోరుకెళ్ళి బోరు కొడితే అబ్బా బోరు నీళ్ళు తాగేయాలనుకున్నాడట. బోరు వెళ్ళి కొడుతూ ఆయన ఇలా కొడుతుంటట. ఒకసారి కొట్టాడట, రెండు సార్లు కొట్టాడట, ఏమి రాలేదట. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ గుడిసె ఉంది కదండి, ఆ చిన్న పాక పక్కన ఆ తగ్గ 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 ఒక బాటిల్ మెరుస్తుందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ బాటిల్లో నీళ్లున్నాయట. దేవునికి స్తోత్రం. ఆయన అనుకున్నాడట, అమ్మయ్య నేను అనుకున్నది నేను సాధిస్తాను ఈసారి అని చెప్పి అవతల దాటిపోతాను, నీళ్లు తాగి కొంచెమే ఉంది అని చెప్పి ఆయన ఆయన అనుకుంటున్నాడట. అప్పుడు ఆ బాటిల్ మీద ఒకటి రాయబడి ఉంది అట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈయనకట ఊపిరి పీల్చుకోలేని అంత దాహం వేసేసిందట అండి. అంత దాహంతో ఉంటే మీరు తాగుతారా, జల్లేస్తారా? కానీ ఆ బాటిల్ మీద ఒక ఒక చిన్నది రాసుందట, ఒక హెడ్డింగ్ రాయబడి ఉందట. ఈ నీళ్లు బోరు దగ్గర తీసుకెళ్ళి ఆ బోరు మీద పోసి నీళ్లు కొడితే నీకు బోల్డ్ అంత నీళ్లు వస్తాయి. కానీ వీళ్ళకి దాహం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నీ బోరు దగ్గర తీసుకెళ్ళి ఆ బోరులో నీళ్లు పోసి నువ్వు కొడితే నీళ్లు వస్తాయి అని చెప్పి రాయబడి ఉంది ఉంటా. అక్కడ చూస్తున్నాడు, బోరు వైపు చూస్తున్నాడు, ఇక్కడ పోతే గొంతు కారిపోతుంది, సావు బ్రతుకుల్లో ఉన్నట్టుగానే ఉన్నాడట ఆయన. చివరి స్టేజ్లోకి వచ్చేస్తున్నాడట. తీసుకెళ్దామా ఆ బోరులో, ఆ ఏమండి ఆ బోరులో నీళ్లు పోయాలా లేకపోతే నేను తాగాలా, నేను అవతలకి వెళ్ళలేను, ఏం చేయాలో అర్థం కాలేదు అంటాడు. అక్కడ రాస్తున్నాడట, ఈ నీళ్లు మీరు ఆ బోరు దగ్గర తీసుకెళ్లి నీరు బోరులో పోసి కొడితే ఆ నీరు వస్తాయి, మళ్ళా మీకు అప్పుడు కొలతలేని నీరు వస్తాయి అని చెప్పి అట. అది ఇది నమ్ము అని చెప్పి అట ఆయన, ఇది నిజం, ఇది నమ్ము అని చెప్పి అట ఆ బాటిల్లో రాయబడి ఉందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం చెయ్యాలో ఆయనకు అర్థం కాలేదు. మీరైతే ఏం చేస్తారు? ఒకవేళ నీళ్లు తాగేసి ఇంకా ప్రయాణం చేస్తామంటారా? ఇంకా ఎక్కువ నీళ్లు వస్తే బాగుంటది కదా, అక్కడే నీళ్లు తీసుకెళ్లి పోసి మనం బోరు కొడదామని అంటారా? దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎత్తాలి చేతులు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా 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 అప్పుడు ఏం చేయాలో మనసు రెండు మనసులు రెండు మనసులు అయిపోయింది, రెండు తలంపులు అయిపోయింది, రెండు వైపులు అయిపోయింది. మనిషి అంతా కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రియులారా. అప్పుడు ఏం చేస్తాడట, నేను బోరు దగ్గర నీళ్లు పోస్తాను, అక్కడే తీసుకెళ్లి పోస్తాను, నేను నమ్ముతున్నాను అని చెప్పి తీసుకెళ్లి ఆ బోరులో ఆ వాట బాటిల్లో ఉన్న నీళ్లు పోసాట. బోరు ఒకటోసారి కొట్టాడట, మళ్ళా అప్పుడు రాలేదట. రెండోసారి కొట్టాడట, అప్పుడు రాలేదట. మూడోసారి కొడుతుంటట, నీళ్లు పైకి ఉబ్బుకొస్తున్నట్లుగా ఆ అప్పుడు శబ్దం వచ్చిందట. అప్పుడు ఇంకోసారి కొడితే నీళ్లు బోరు నుండి విస్తారంగా వచ్చిందట. హల్లెలూయా.
ప్రియమైన నా దేవుని బిడ్డలారా, ఈ రోజు కూడా దేవుని మందిరానికి ఏదో ఊరకే వస్తున్నావు, కానీ దేవుని వాక్యాన్ని నమ్మి రావట్లేదు, దేవుని వాగ్దానాన్ని నమ్మి రావట్లేదు. ఏదో నలుగురితో నారాయణ కులంతో గోవింద్ అనుకుంటూ ఏదో మొక్కుబడిగా ఇక్కడికి రావడము కాదు. నేను వాక్యం పెట్టి వింటే ఆశీర్వదించబడుతానని, వాక్యం వింటే నా జీవితములో ఎన్నెన్నో మేళ్ళు దేవుడు నాకు ఇస్తాడని విశ్వాసముతో నమ్మి మనం ఈ స్థలానికి రావాలా. ఈరోజు చాలా మంది ఏమండి నమ్మట్లేదు. ఈరోజు నమ్ము, ఈ వాక్యము నిజమే అని నమ్ము, యేసు నిజమైన దేవుడని, యేసు క్రీస్తే లోకరక్షకుడని నీవు నమ్మితే, ఆయన ద్వారానే పరలోకముందని నీవు నమ్మితే, ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతుందని నీవు నమ్మగలిగితే ఖచ్చితంగా నీ పాపములను ఆయన తుడిచివేస్తాడు. హల్లెలూయా. ఆయన అందుకే మనము నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనంద గానము చెయ్యుడి. ఆ యేసు రక్తం చేత మనం కడగబడిన వారం. అందుకే మనం అందరం కూడా నీతిమంతులంగా ఈరోజు తీర్చబడ్డామండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుచేత మనం ఈరోజు వస్తున్నాం మందిరానికి, ప్రార్థన చేస్తున్నాం, నమ్మట్లేదండి. సేవకుడు చెప్పే మాటలు ఎవరు నమ్మట్లేదు. ఈరోజు వాడు చెప్పేదంతా కూడా పచ్చి అబద్ధం అనుకుంటున్నారు. వారు చెప్పిందంటే ఇలాగే చెప్తారు పాస్టర్లు అనుకుంటున్నారు. నీవు దేవుని నమ్మితే, ఆయన నమ్మాడు. ఆ బోరు దగ్గర తీసుకెళ్ళి ఏం చేశాడు తెలుసా? నీళ్లు పోసి కొడితే నాలుగోసారికి నీళ్లు వచ్చాయి. ప్రియులారా, ఈరోజు కూడా నీవు నమ్మితే చాలు. దేవుని వాగ్దానాన్ని నమ్మండి, దేవుని వాక్యాన్ని నమ్మండి, ప్రభు వాక్యాన్ని నమ్మండి, పరలోకం ఉందని నమ్మండి, దేవుడు నరకం ఉందని నమ్మండి. అందుకే పరలోకములో నేను వెళ్ళాలంటే పరిశుద్ధంగా బ్రతకాలని మీరు నమ్మండి. నరకానికి వెళ్ళాలనుకుంటే పాపం చేస్తే మనం నరకానికి వెళ్ళిపోతాం. అందుచేత మనం నరకం నుండి తప్పించబడాలంటే దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని ఈయనే ఈ వాక్యమై ఉన్న దేవుడు యేసు క్రీస్తు అని మనము నమ్మి అప్పుడు ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నీ గమ్యాన్ని చేరుతావు, నీవు అవతలికి వెళ్ళగలుగుతావు, అవతలికి వెళ్ళగలుగుతావు. అవతలికి సాదృశ్యం ఏమిటి తెలుసా? ఈ ఎడారిలో, ఎడారి అంటే లోకమునకు సాదృశ్యం, ఈ లోకానికి సాదృశ్యం ఎడారి అంటే. ఈ లోకములో ప్రయాణం చేస్తున్న నీవు, ఈ లోకములో దేవుని నమ్ముకొని ప్రయాణం చేస్తున్న నీవు ఎవరి ఎవరిని నమ్ముతున్నావు? రాయిని నమ్ముతున్నావా? రప్పని నమ్ముతున్నావా? లేకపోతే ఏవేవి నమ్ముతున్నావో? నేను చెప్తున్నాను ఈరోజు, నా ప్రభు నిత్య జీవము కలిగిన వాడు, నా ప్రభు నిత్య జీవపు ఊటలు గలవాడు. ఆయనను గనుక మనము నమ్మితే నీవు నమ్మినెడల దేవుని మహిమ చూస్తావని యోహాను సువార్త పదకొండు నలభైలో రాస్తాడు. ప్రియులారా, నమ్మితే చాలు, దేవుని అద్భుతాలు మనం చూడగలగం. ఈరోజు చాలా మంది నమ్మకం చాలట్లేదండి, నమ్మట్లేదు. ఆయన నమ్మాడు. నమ్మిన తర్వాత యవనస్తుడు ఆ బోరు దగ్గర నీళ్లు పోసి ఆయన కొట్టిన తర్వాత ఆ బోరులో నుంచి నీళ్లు అద్భుతంగా ఉబుకుచు నీటి ఊట వలె ఆ యొక్క ఆ యొక్క బోరు నుంచి నీళ్లు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కనుక మీరు కూడా నమ్మండి. అల్ప విశ్వాసంతో రావద్దు, అల్ప విశ్వాసంతో ప్రార్థన చేయవద్దు, అల్ప విశ్వాసంతో పాట పాడవద్దు, అల్ప విశ్వాసంతో నువ్వేం చేయవద్దు తెలుసా? ఓ చప్పట్లు కొట్టవద్దు. అల్ప విశ్వాసంతో నువ్వేం చేయకూడదు తెలుసా? మోకరించకూడదు. పోతుందా పోదా, ఓ ఆశీర్వాదాలు వస్తాయా రావా, ఏం జరుగుతుందా జరగదా అని కాదు.
నా ప్రభు ఖచ్చితంగా ఇది చేయగలడు. ఆయన కార్యము చేయగా త్రిప్పగలవాడెవడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే దేవుడు గనుక కార్యాలు చేసే దేవుడు మన దేవుడు, ఆయన స్థిరపరిచే దేవుడు, ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచుదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ఈరోజు నమ్మే వచ్చావా? ఈరోజు ఈ స్థలానికి నమ్మే వచ్చావా? ఈ లోకం అనేటువంటి ఏమండి ఈ యాత్రలో, ఈ అరణ్య యాత్రలో లేదా ఈ ఎడారి యాత్రలో నువ్వు ప్రయాణం చేస్తున్నాం మనం. ఎక్కడ నీకు జవాబు దొరకదు, కానీ యేసు ప్రభు దగ్గరే జవాబు ఉంటుంది. యేసు ప్రభు దగ్గరే నీకు రక్షణ ఉంటుంది. యేసు ప్రభు దగ్గరే నీకు మోక్షం ఉంటుంది. యేసు ప్రభు దగ్గరే నీకు విమోచన. యేసు ప్రభు దగ్గరే నీకు సకల ఆశీర్వాదాలు, ఐశ్వర్యాలు అన్నీ ఉన్నాయి. దేవునికి స్తోత్రం.